Operation success.
బా బస్ అక్కడ ఉంది బావా.
అదిగో నేను చెప్పానా క్యాచ్ చేస్తామని. వెళ్ళు అదిగో వెళ్ళు వెళ్ళు దూకు.
బస్ ఆపండి ఆపండి.
మీరంతా పెళ్లికి వచ్చినందుకు చాలా thanks sir.
Treat ఎప్పుడమ్మా?
ఇస్తాను రా బాబు.
పెళ్లి బాగా జరిగింది. అందుకే.
హాయ్ లేడీస్, కమాన్, నేను డ్రాప్ చేస్తాను.
Is it okay? Shall we go? Sure. Bag వెనక పెట్టుకుంటావా? నేను ఫ్రంట్లో కూర్చుంటా.
సంజనను లవ్ చేస్తున్నావా? ఓకే, వేరే పాప లైన్ వేసుకుంటానులే, ఏం చేస్తాం.
వెళ్దామా? Let's go. Bye Kumar. చాలా టైర్డ్గా ఉంది.
నలుగురిని ఇంటి దగ్గర డ్రాప్ చేశారు. రెగ్యులర్ గా ఇదే పని చేస్తుంటారా లేక ఎప్పుడైనా?
టుడే సంథింగ్ స్పెషల్, కానీ this is the last time.
Okay bye.
Sanjana, ఏం లేదు, bye.
Bye.
Hi. Hey Maya, listen Maya, don't cry.
Maya,
Maya please don't cry.
ఏమైంది మాయా?
చూడు సంజన, ఆ రాస్కల్ నన్ను మోసం చేశాడు.
ఎవరు? అశోక?
అది పోయినల్లో.
మరెప్పుడు?
రాజేష్ అనే ఎదవ వన్ మంత్ సిన్సియర్ గా లవ్ చేసి ఇక మీదట మనకి సెట్ అవుతుందని చెప్తున్నాడు.
ఏ మంత్ మంత్కి హెయిర్ స్టైల్ నే మార్చినట్టు లవర్ నే మారిస్తే దాని పేరు లవ్వా? నన్ను సతీష్ ని చూడు, నాలుగేళ్ళుగా నో ప్రాబ్లమ్స్ నో హ్యాసిల్స్.
ఏ మాయా, నాకెందుకో తప్పు నీదే అనిపిస్తోంది. లవ్ అంటే ఇద్దరు జెన్యున్ గా ఉండాలి.
అడ్వైస్ ఇవ్వడం ఈజీ. నువ్వు లవ్ చేస్తున్నావా? లవ్ చేసే ఐడియా ఉందా?
మేబీ.
నీకు విషయం తెలుసా? అమ్మాయిలు మ్యాంగోస్ లాంటి వాళ్ళు, కాయ పండు రెండింటికి వాల్యూయే. లవ్ పేరుతో అబ్బాయిలు జ్యూస్ పెట్టుకుని తాగేస్తారు, లేదా కోసి ఆవకాయ పెట్టుకుని లాగేస్తారు. చివరికి మనల్ని టెంకలా ఊసేస్తారు. ఈ అబ్బాయిలందరూ దొంగ విధవలు.
రేయ్, నీ అలారం మోగకపోయినా కూడా నాలుగు గంటలకు నేను లేపుతాన్రా. నా సెల్ ఫోన్, మీ బావ సెల్ ఫోన్, పిల్లల బొమ్మల సెల్ ఫోన్లో కూడా అలారం పెట్టేశాన్రా. కానీ నువ్వు రేపు ఆ అమ్మాయికి ఖచ్చితంగా నీ లవ్ గురించి చెప్తావుగా?
అందుకే కదా నాలుగింటికి లేచి రెడీ అయ్యేది.
All the best.
Away morning, ready to start it. To make my queen, so many home not to kill. Get it high. Next day I work so much. Guess you're ready for it, mister.
Yes.
Yeah. Mm. Wow. Yeah.
Sanjana ఒంటరిగా ఉంది.
హే,
మీరు హాస్టల్గా వెళ్తున్నారు, రండి, నా రెడ్ ఫెరారీలో మిమ్మల్ని డ్రాప్ చేస్తాను.
Okay, bye.
See you tomorrow.
ఓ, నువ్వు ఒక్కరోజు జిమ్కి వెళ్ళి ఎయిట్ ప్యాక్ ట్రయల్స్ చేసి ట్రిమ్గా షేవ్ చేసుకుని పర్ఫ్యూమ్ కొట్టుకుంటే పాపలు పడిపోతారా? పొద్దున కొబ్బరి చట్నీ ఆడి సాయంకాలం చట్నీ అడిగితే ఎలా రా? నాన్ సెన్స్.
పోరా, నువ్వు నా ప్లేస్లో ఉంటే నీకు నా బాధ అర్థం అవుతుంది. తను ఎందుకురా మన ఆఫీస్లో జాయిన్ అయింది? తను వచ్చే ముందు నేను బాగానే ఉన్నానుగా. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళలేకపోతున్నాను, వెళ్ళినా తను చూసి తట్టుకోలేకపోతున్నాను. నేను జాబ్ మానేస్తాను రా.
రే, ఈ రోజుల్లో లా సెట్ రాయడం కష్టం కాదురా, లవ్ సెట్ చేయడమే కష్టం. ఏం చేద్దాం? నేను ఆ అమ్మాయి బ్యాగ్ పట్టుకుని పారిపోతాను, నువ్వు నన్ను కొట్టే హీరో అయిపోతావా?
నేను బాధలో ఉంటే నువ్వు చెత్త ఐడియా వస్తావేంటి బే?
బామ్మర్దే, నువ్వు లవ్ లో సక్సెస్ అవడానికి సూపర్ ఐడియా ఉంది. ప్రేమ్జీ పేరున్నావా?
ఆయన స్వామీజీ.
నువ్వు చెప్పేది స్వామీజీ, నేను చెప్పేది ప్రేమ్జీ. అతని పనే కనెక్టింగ్ పీపుల్, అదే ప్రేమ్జీ.
ఓహో,
మన పక్కన చక్రపాణి తెలుసా?
ఎవరు ఆ ఎదిరింటి అనుష్కతో జంప్ అయ్యాడే ఆ వేస్ట్ గాడా?
చూసావా, సూపర్ బ్యూటీ పేరు చెప్తే గానీ ఆడు గుర్తుకు రాలా. అలాంటి అందాల రాసిన లైన్ లో పెట్టడానికి స్కెచ్ చేసిందే మన ప్రేమ్జీ. వాడి దగ్గరికి వెళ్తే అద్భుతమైన అమ్మాయిని కూడా అరక్షణలో పడేయచ్చు. వెళ్దామా?
ఇలాంటి గుండు బావ అలాంటి గుడ్డు బావ ఉండడం నీ పూర్వజన్మ సుకృతం బేట.
మంతగరా, వాడు భయంకరంగా ఫీజులు వసూలు చేస్తాడు, ఖర్చు అవుద్ది. అనవసరంగా బేరాలు ఆడేవనుకో బయటకు తోసేస్తాడు.
అవును సోదరా, నువ్వు వంటిల్లు రావు కదా, ఎప్పుడు ఇన్ని డీటెయిల్స్ కలెక్ట్ చేసావు?
ఇప్పుడు అది అనవసరమైన మ్యాటర్. మన బామర్ది లవ్ లో సక్సెస్ అవ్వాలి, అది మ్యాటర్.
హలో, ఇంకో వన్ వీక్ వరకు ప్రేమ్జీ అపాయింట్మెంట్ లేదండి. వన్ వీక్ తర్వాత కాల్ చేయండి.
Nokia connected, shut us up and just to be the tunnel. Back in the day, connected people off the blues, making them both grooves, getting them packing this
Good morning sir.
నిన్న నైట్ గుడ్ నైట్ చెప్పలేదే?
అది అర్జెంట్ ఫోన్ వచ్చింది.
నేను మీ ఆయన వచ్చాడు అనుకున్నాను.
To the next episode, episode.
One, two, three, hit that. Trying to walk around, man, who the hell are you?
Hello, token number one, token number two, token three, number four, token five, token six. మీరు వెళ్ళండి. టోకెన్ సెవెన్ వెళ్ళండి. టోకెన్ ఎయిట్, టోకెన్ ఎయిట్ మిమ్మల్ని వెళ్ళండి.
రెడీ. ఈ ఫోటోలు
రిక్వెస్ట్ చేశారు, యాక్సెప్ట్ చేశాను. పదివేలు తీ, పదివేలు తీ.
అంత డబ్బు ఎందుకు సార్?
చార్మినార్ డిస్కౌంట్లు అమ్ముతున్నారంట, కొనుక్కుంటాను. నీకెందుకయ్యా అది?
అది కాదు సార్, నా దగ్గర కార్డు
ఆ ఫెసిలిటీ కూడా మన దగ్గర ఉంది. Come on, give it.
ఎందుకు వచ్చావని అడగనేలేదు.
అది చెప్పాల్సింది నువ్వు, నేను ఫీజు మాత్రం అడుగుతాను. ఏం చేస్తుంటావు?
I T.
Oh, information technology. తెల్లవారుజామున సిక్స్ ఓ క్లాక్ క్యాబ్లో తూగుతూ వెళ్తుంటారు. ఆ బ్యాచ్ ఏనా?
అవును సార్.
అమ్మాయి ఎలా ఉంటుంది?
దగదగ మెరిసే అద్దంలా ఉంటుంది సార్.
శుభ్రంగా తుడిచి బాత్రూంలో మేకు పెట్టి కొట్టేయి. పొద్దున సాయంత్రం పళ్ళు తోముకుంటూ చూడొచ్చు. నేను అడిగింది అమ్మాయి క్యారెక్టర్ గురించి. అదేనయ్యా అంతా చెరిపోతావేంటి? మీ ఐటీలో అమ్మాయిలు మూడు రకాలుగా ఉంటారు. ఒకటి ఫేస్బుక్, రెండు ట్విట్టర్, మూడు గూగుల్. ఫేస్బుక్ లో అమ్మాయిలు వీళ్ళకి పర్సులో మినిమం క్యాష్, బ్యాంక్ బ్యాలెన్స్ లేకుండా ఫ్రెండ్స్ రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేయరు. రెండు ట్విట్టర్, అదంతా సెలబ్రిటీ బ్యాచ్. మూడు గూగుల్, వాళ్ళు లో ప్రొఫైల్ మెయింటైన్ చేస్తారు, వాళ్ళ పని ఏదో వాళ్ళు చూసుకుంటారు.
ఇంత నాలెడ్జ్ ఎలా సార్?
ఆశ్చర్యపోతున్నావు కదా, పోగొట్టుకున్న వాడికి తెలుస్తుందయ్యా.
అవును సార్, చాలా పోయింది.
ఓ సెటైరా? It's all right. ఇంతకీ అమ్మాయి ఏం చేస్తుంది?
చాలా అందంగా ఉంటుంది సార్, నెమ్మదిగా మాట్లాడుతుంది, అందరితో మంచిగా ఉంటుంది.
ఆఫీసులో ఎవరిని పట్టించుకోకుండా తన పని తను చేసుకుపోతుంది.
అవును సార్.
అయితే అది గూగుల్ హ్యాక్ చేయటం చాలా కష్టం.
సార్ మీరే ఎలా మాట్లాడితే ఎలా సార్?
అరే కష్టం అన్నాను కానీ కుదరదం లేదు కదా బ్రదర్.
Thank God.
నీ ఐక్యూ టెస్ట్ చేస్తాను. నువ్వు బస్ స్టాండ్లో వెయిట్ చేస్తున్నావు. ఒక అమ్మాయి నీ దగ్గరికి వచ్చింది.
కుమార్,
వర్షంలో నడుచుకుంటూ వచ్చి ఏమండి నాకు లిఫ్ట్ ఇస్తారా అని అడిగింది.
could you drop me?
అప్పుడు నువ్వేం చేస్తావు?
I'm sorry, నా దగ్గర బైక్ లేదు అంటాను.
సపోజ్ బైక్ ఉందనుకో, అప్పుడేం చేస్తావు?
బైక్ ఉంటే నేను బస్ స్టాప్లో ఎందుకు ఉంటాను సార్?
ఏంటి నువ్వు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నావు, నేను నిన్ను ఇంటర్వ్యూ చేస్తున్నాను? Are you questioning me?
అది కాదు sir.
Come on, get up, get up, get out I say.
Sir sorry sir sorry sir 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 sir
Okay, I will continue my question. అదే అమ్మాయి స్కూటీ డ్రైవ్ చేసుకుంటూ నీ దగ్గరికి వచ్చింది. కుమార్ కుమార్ కుమార్, నేను నీకు లిఫ్ట్ ఇస్తాను, వస్తావా అని అడుగుతుంది.
కుమార్ రండి, నేను డ్రాప్ చేస్తాను.
అప్పుడు నువ్వేం చేస్తావు?
నా దగ్గర బైక్ ఉందిగా, you carry on అంటాను.
నా దగ్గర బైక్ ఉంది కదా, you carry అని అంటావా? భగవంతుడు తలకాయ ఇచ్చింది పాపడు తీసుకుని దువ్వుకోవటానికి కాదు, ఆలోచించడానికి. యూజ్ చేయి. అదే అమ్మాయి నీతో పాటు కలిసి ఒక థియేటర్కి వచ్చింది. ఇద్దరు థియేటర్ లోపలికి వెళ్ళారు. మొత్తం డార్క్, ఎవ్వరూ లేరు. కార్నర్లో మీ ఇద్దరే ఉన్నారు. సినిమా చాలా బోరుగా ఉంది. అప్పుడు నువ్వేం చేస్తావు?
డార్క్గా ఉంది కదా థియేటర్, మేమిద్దరే ఉన్నాం కదా థియేటర్లో.
చెప్పాను కదయ్యా, మళ్ళీ రిపీట్ చేసి అడుగుతావేంటి?
అయితే నేను అమ్మాయి దగ్గరికి వెళ్ళి సినిమా చాలా బోర్ కొడుతుంది, నేను అరగంట పడుకుంటాను, మీరు వెళ్ళే ముందు నన్ను లేపుతారా అని అడుగుతాను.
ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి పడుకుని నిద్రపోతాను, లేపుకుని తీసుకెళ్ళమంటావు. ఇంకొక అరగంట అయితే ఊడ్చుకునే వాళ్ళు వచ్చి వాళ్ళే ఊడ్చేసి పడేస్తారు కదా. కాటది కాటది. రేపటి నుంచి నీ ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది.